Hi guys, welcome to my YouTube channel. వెజిటేబుల్స్లో కల్లా రారాజు ఎవరంటే ఎవరికైనా ఫస్ట్ వంకాయ గుర్తొస్తుంది కదండి. సో నాకైతే గుత్తి వంకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను, చూసేసేయండి. ఫస్ట్ ఒక కడాయి తీసుకోవాలి. దాంట్లో ఆయిల్ ఏమీ లేకుండా ఒక చిన్న గ్లాస్కి పల్లీలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి. సో కొంచెం మంచిగా రోస్ట్ అయ్యి కలర్ చేంజ్ అవుతాయి. తర్వాత 1 స్పూన్ ధనియాలు అయితే వేసుకున్నాను. ధనియాలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం సిమ్లో పెట్టే చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత లవంగం, దాల్చిన చెక్క, ఇలాచీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అండ్ మనం క్యాష్యూస్ కూడా వేసుకోవచ్చు, ఇది మన ఆప్షనే. క్యాష్యూస్ వేసుకుంటే కొంచెం టేస్ట్ వస్తుంది. ఇంకా next dry coconut and 1 spoon నువ్వులు కూడా వేసుకున్నాను. నువ్వులు వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. అండ్ ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీకి అయితే వేసుకోవాలి. అండ్ మిక్సీలో వేసేటప్పుడైతే మనం అల్లం, వెల్లుల్లి అండ్ మనం ఎంత స్పైసీ తింటామో దానికి తగినట్లు చిల్లీ పౌడర్ అండ్ పసుపు అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను మిక్సీకి వేసుకునేటప్పుడు. మిక్సీకి వేసేసుకున్న తర్వాత లాస్ట్లో ఆనియన్స్ కూడా యాడ్ చేసి మళ్ళీ మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అండ్ వంకాయలన్నీ ఇలా సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. మా ఇంట్లో ఫేవరెట్ వెజిటేబుల్, ఫేవరెట్ కర్రీ అంటే ఫస్ట్ మేమందరం ఆలోచించకుండా ఫస్ట్ గుత్తి వంకాయ కర్రీ అనే చెప్తాము. అందరికీ అంత ఇష్టం మా ఇంట్లో. సో గుత్తి వంకాయకి ఈ విధంగానే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇందాక రెడీ చేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా అన్ని వంకాయలు అయితే స్టఫ్ చేసేసాను. సో అన్ని వంకాయలకి రెడీ చేసి ఇలా పక్కనైతే పెట్టేసుకోవాలి. వావ్! కర్రీ అవ్వకముందే చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, రోజు తినా మరి మోజే తీరనిది, తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. వెజిటేబుల్స్ అన్నిట్లో కూడా ఏ వెజిటేబుల్స్కి పాటలేదు, వంకాయకే ఉంది. అంటే అది అంత స్పెషల్ వెజిటేబుల్ అని, ఎందుకంటే అది అంత టేస్ట్ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ ఇంకా కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు వేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. నెక్స్ట్ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని క్యాష్యూస్ కూడా యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న వంకాయలన్నీ కూడా కుక్కర్లోకి అయితే వేసేసుకుంటున్నాను. సో వంకాయలన్నీ వేసేసుకున్న తర్వాత లైట్గా అన్ని వంకాయలు అయితే ఇలా ఫ్రై చేస్తూ మిక్స్ చేసుకుంటున్నాను. అండ్ ఇందాక మనం వంకాయలో స్టఫ్ చేసిన మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా మిగిలింది కూడా మొత్తం అయితే వేసేసుకోవాలి. సో మసాలా అంతా వేసేసిన తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను నేను. సో మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. అండ్ నేనైతే కొంచెం చింతపండు వాటర్ యాడ్ చేశాను. చింతపండు యాడ్ చేయని వాళ్ళు కొంచెం టమాటో కూడా వేసుకోవచ్చు. అంటే టమాటో ప్యూరీ వేస్తారు. సో అది మన ఆప్షన్. మేమైతే చింతపండే వేసాను, కొంచెమే చాలు, ఎక్కువ వేసుకోలేదండి. సో నేను ఇలాగే ఒక 10 మినిట్స్ ఇలాగే ఉడకపెట్టేసుకున్నానండి. తర్వాత నేను ప్రెషర్ కుక్కర్ మూత పెట్టాను. అండ్ ఎక్కువ విజిల్స్ రానియొద్దండి. ఎక్కువ విజిల్స్ రానిస్తే మనకి వంకాయలన్నీ స్మాష్ అయిపోతాయి. సో నేను కరెక్ట్గా 3 విజిల్సే రానిచ్చాను. సో కుక్కర్ మూత తీయగానే అసలు ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపించింది ఆ స్మెల్కి.
సో ఫైనల్గా మన గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ మీ అందరికీ నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. And thank you so much for the support అండి. అండ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Please like, share and subscribe. And please like పెట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Taste అయితే అద్దరిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.